హరిశ్రీ గణపతయే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించేయడం వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ జ్యోతిషులపై, గొప్పవారిపై, రాజుపై లేదా మతాధిపతులపై, పీఠాధిపతులపై ఈ యొక్క జ్యోతిష్యం అనేటటువంటిది పనిచేస్తుందా పనిచేయదా అనేటిది అనమాట. అంటే చాలామంది మనకి అదే వేద పండితులు మేము చేస్తున్నాము, మా మీద గ్రహ ప్రభావాలు పనిచేయమనేటువంటిది కొన్ని కొన్ని విషయాలు నేను వినున్నాను అనమాట. కనుక ఎవరి మీద అయినా సరే వాస్తున్నది అది లోపల ఎవరున్నారు ఏంటి, వాళ్ళు ఏం క్యాస్ట్ ఏంటి, వాళ్ళు ఏంటి అనేటటువంటి అట్లా ఏముండదు. ఉద్యోగస్తుడు ఉన్నాడు, ఒక మంచి యోగమైనటువంటి జాతకం వచ్చింది, అతనికి యోగం తక్కువగానే ఉంటుంది నెల జీతం కాబట్టి. అదే వ్యాపారస్తుడు ఉన్నాడు, అతని పీరియడ్ బాగున్నది, ఆటోమేటిక్గా కొద్దిగా మంచి ఎక్కువ జరగడానికి అవకాశం ఉంది. బ్యాడ్ పీరియడ్ వచ్చింది, అట్లాగే బ్యాడ్ జరగడానికి కూడా అవకాశం ఉంది. అంటే అతని స్థితిగతులు, చేసేటువంటి యాక్షన్స్ ఇవన్నిటి బట్టి రిజల్ట్స్ ఉంటాయి అన్నమాట. ఒక రోజున ఒక వెంకటేశ్వర రెడ్డి అని చెప్పని ఆయన అక్కల్ సైన్సెస్కే కొద్దిగా హెడ్గా ఉండేవాళ్ళు అనమాట. గుంటూరులో వెంకటేశ్వర విజ్ఞాన కేంద్రంలో ఆయనకు సన్మానం జరిగి వాస్తు సామ్రాట్ అనే బిరుదు పోతున్నారు అనమాట. ఇది చాలా అలకంటే జరిగింది. వెంకటేశ్వర రెడ్డి గారు ఇప్పుడు లేరు. అప్పుడు స్వర్ణ సిద్ధాంతి అనేటువంటి ఒక ఆయన బాగా ఎత్తుగా పొడుగ్గా ఉన్నారు. ఆయన వచ్చి ముందు ఆగోయా నువ్వు అని చెప్పన్నారు. ఇది లోపలికి వెళ్ళబోతున్న ఆడిటోరియంలోకి వచ్చి, నీవు పడమర ఫేసింగ్ ఇంట్లో, బ్రాడీపేటలో అనమాట, గుంటూరులో పడమర ఫేసింగ్ ఇంట్లో రోడ్డు పోటీ ఉన్న ఇంట్లో నువ్వు ఉన్నావు. ఆ రోడ్డు పోటీ పడమర వాయు రోడ్డు పోటీ ఉన్న వల్ల రెండు వివాహాలు జరగాలి. నీకు రెండు వివాహాలు ఆల్రెడీ జరిగినాయి. నీకు ఎక్కడ అర్హత ఉంది? అసలు నీకు వాస్తు సామ్రాట్ ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరు, తీసుకోవడానికి ఎక్కడ అర్హత ఉంది? సమాధానం చెప్పి కదలమన్నారు. ఆల్రెడీ అక్కడ బంగారపు కంకణాలని చెప్పని వాస్తు సామ్రాట్ బిరుదు కూడా ఇవ్వబోతున్నారు కాబట్టి, చుట్టూరుతో శిష్యులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ నేను పక్కకు తోసేసేసి ఇక లోపలికి వెళ్ళిపోయారు. ఆ సన్మానం అనేటువంటిది ఇక జరిగిపోయింది. అందువల్ల అంటే అతను ఒక క్వశ్చన్ చేసేటప్పుడు నేను అక్కడ ఉన్నాను కాబట్టి నేను ఆ విషయాలు నేను మీకు చెప్పగలుగుతున్నాను అనమాట. అట్లాగే నడిచే దేవుడు అంటాం అనమాట కంచిపీఠాధిపతి చంద్రశేఖర సరస్వతి. ఆయన జయేంద్ర సరస్వతికి చెప్పటం జరిగిందనమాట. పలానా కాలంలో నీకు కొద్దిగా రాజాగ్రహం ఉన్నది, కొద్దిగా అపఖ్యాతికి గురవటం ఉన్నది, కొంచెం జాగ్రత్త అని చెప్పాను అనమాట. అప్పుడు మనకి జయేంద్ర సరస్వతి గారికి ఏంటంటే జయలలిత కొన్ని కొన్ని కారణాల వలన అక్కడ కొద్దిగా అరెస్ట్ చేయటం, కొద్దిగా ఆ జైల్లో పెట్టడం ఇవన్నీ మనం చూసాం అనమాట. కనుక ఇంకో పాయింట్ ఏంటంటే ఆయన ఒక అతని దగ్గర నుంచి బెంజికారులు అనేటటువంటిది ఆ పీఠానికి సంబంధంగా ఒక రెండు డొనేషన్ తీసుకున్నారనమాట. ఆ తీసుకునేటప్పుడు అతని జాతకం ఎవరైతే డొనేషన్స్ ఇచ్చారో ఆయన జాతక చక్రంలో ఆ గురువు అనేటటువంటి గ్రహం నీచపడ్డదనమాట. కనుక ఉదాహరణ చెప్తాను, మనకు సబ్జెక్ట్ అనేది ఒక అవగాహన కోసం. ఎవరైతే దానం చేశారో ఆయన గురువు నిలిచిపడి ఆ గురు దశ రన్ అవుతూ ఉండగా ఏ గురువు అయితే తీసుకున్నాడో ఆ గురువు మనకి లోపలికి వెళ్ళటానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి, మనకు ఒక అవగాహన కోసం, తెలియటం కోసం. ఆ తర్వాత ఆయన చేసిందంతా కూడా పొద్దున్నుంచి నిద్రపోయేదాకా దైవభక్తి, వాళ్ళ యొక్క పద్ధతైన జీవన విధానాలు, ఇంకా అంతకంటే గొప్పగా జీవించే వాళ్ళు ఎవరు ఉంటారు కనుక. ఆ తర్వాత అందులో ఆ యొక్క ఎవరైతే అరెస్ట్ చేశారో ఆ జయలలిత సీఎం, ఆమెకు రాబో కాలంలో ఏమేం జరిగింది, ఏ రకంగా కాళ్ళు కట్టయిపోయి ఏ రకంగా ఆ సమస్య అనేటువంటిది ఆమె చూసింది, ఆ పరిణామాలు. ఎందుకంటే కర్మ సిద్ధాంతం, ఎవరు చేసిన కర్మ ఫలాలు వాళ్ళు అనుభవించ తప్పదు అనేటువంటిది ఆ సబ్జెక్ట్ అనమాట. కనుక అంత గొప్ప ఆయన కూడా ఆయన ఒక తమిళ లేడీ అనమాట. ఏదో 4-5 ఇంటికి ఆయన మాట్లాడేటప్పుడు ఇట్లా ఏదో కంప్లైంట్ ఇవ్వటం, దాని మీద కొద్దిగా అరెస్ట్ చేయటం అనేది జరిగిందనమాట. అసలు కారణాలు వేరు, అరెస్ట్ చేసిన విధానానికి అది రాజు తలుచుకుంటే అని జరుగుద్ది, అదొక పరిణామం. అట్లాగే ఆ పీఠాధిపతులు కొందరు గుంటూరు నుంచి ఆ విజయవాడ వెళ్ళేటప్పుడు కూడా కొందరికి శిష్యులకి యాక్సిడెంట్ జరిగి కొన్ని కష్ట నష్టాలు అనేటువంటిది కొన్ని చూసాం. అట్లాగే నాకు కొద్దిగా ఆప్తమిత్రుడు శిష్యుడైనటువంటి ములుగు సిద్ధాంతి ఆయన చెప్తుండేవాడు అనమాట. అంతర్జాతీయ జోషుడు అని చెప్పి అనేస్తుండేవాడు అనమాట. వాళ్ళకి ఒక బాబు పుట్టారనమాట, కన్యాలగ్నం. సూర్యుడు ఉచ్చ పితృకారకుడు, చంద్రుడు పితృస్థానంలో అక్కడ కన్యాలగ్నానికి 9 ఇంట్లో ఉచ్చ పితృస్థానంలో. ఆ తర్వాత పితృస్థానాధిపతి శుక్రుడు అక్కడ సప్తమం కన్యాలగ్నానికి 7 ఇంట్లో ఉచ్చ మీనంలో. అప్పుడు చెప్పేవాడు అనమాట, నాకు చూడు శుక్రుడు ఉచ్చబట్టాడు పితృస్థానాధిపతి, పితృకారకుడైనటువంటి సూర్యుడు ఉచ్చబట్టాడు, అంటే సూర్యుడు ఉచ్చబడింది అష్టమంలో. ఆ తర్వాత పితృస్థానంలో ఏమైనా చంద్రుడు ఉచ్చబట్టాడు, అంటే అమావాస్య అయిపోయిన తర్వాత ఎమ్మటే పుట్టినందువల్ల క్షీణచంద్రుడు ఉచ్చ, క్షీణచంద్రుడు ఉచ్చపడతాం అనేది దాని రిజల్ట్ అనేది చాలా జాగ్రత్త చెప్పాలి. అంటే గొప్పగా ఆలోచిస్తుంటారు, కొండకెంటు కడుతుంటారు, తక్కువ క్షీణచంద్రుడు ఉచ్చపడతాం అనేటువంటిది అంటే మనస్సు ఆలోచన విధానాలు ఎట్లుంటుంది. ఆ చంద్రలగ్నాథ్ అష్టమంలో లగ్నాథ్ 4వ ఇంట్లో కుజశనులు ఉన్నారన్నమాట. ఇక గురువు కూడా తేడా ఉంది 6 ఇంటి అట్లా. ఆ 4వ ఇంట్లో వాహన స్థానంలో కుజశనులు ఉంటాం. అక్కడ ఆ కుర్రోడు పాపం ఇంజనీరింగ్ చదివేటప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగి అట్లా కొద్దిగా ఫుట్పాత్ తగిలి కొద్దిగా తేడాగా పాపం కష్ట నష్టాలకి ఆ సంతానాన్ని కోల్పోవడం జరిగిందనమాట. కనుక అప్పుడు జనరల్గా మనం అనుకుంటాం కదా, ఆయన ఎవరొచ్చినా రుద్రపాశుపత హోమం సలహా ఇస్తుంటారు. ఆ శ్రీశైలంలో మాణిక్యేశ్వరి మాత అని చెప్పని ఒక ఆశ్రమం ఉందన్నమాట పాతాళగంగ వెళ్ళేటప్పుడు. దాని వెనక పక్కన ఆయనది హోమాలు చేస్తుంటారు అన్నమాట. అక్కడేంటి పడమర ఫేసింగు, తూర్పు నేల ఎత్తు అనమాట, పడమర పల్లం. రెండు షెడ్లు ఉన్నాయన్నమాట. ఒకటేమన్నా పడమర వైపు దక్షిణ వైపు ఉందన్నమాట నైరుతిలో, ఒకటి ఈశాన్యంలో వైపు షెడ్ వేశారు ఉత్తరంలో. కనుక అక్కడ ఇక్కడ కూడా ఈ హోమాలు చేస్తుండేవాడు. హోమం అంటే ఏంటి, అగ్ని ప్రజ్వరిల్తా ఉంటుంది అనమాట. కనుక నేల ఏమన్నా ఈశాన్యం ఎత్తు, తూర్పు వైపు ఎత్తు, అక్కడ ఈ మంట పెడతాం అనేది వంశానికి మంచిదా సంతానానికి మంచిదా అనేటువంటిది అది జనరల్గా అందరికీ తెలుసు అనమాట. అది జరిగిపోయింది కాబట్టి మీకు సలహా నాకు తెలుసుకున్న విషయాలు చెప్తున్నాను అనమాట. అప్పుడు మనకి చాలామంది నన్ను అడిగారు, ఏమండి ఆయన గొప్ప సిద్ధాంతి కదా, ఒకరోజు ముందు ఆ అబ్బాయిని కట్టేసేయచ్చు కదా బయటికి వెళ్ళకుండా అని చెప్పని. అది దృఢకర్మ, అదృఢకర్మ, దృఢాద కర్మ అని చెప్పని మూడు రకాలు ఉంటాయి. పాప ఆయన ఎంత బాధపడి ఉంటారు ఆ సంతానం కోల్పోయినప్పుడు. కనుక అప్పుడు మరి పితృస్థానాధిపతి ఉచ్చబడ్డాడు, పితృకారకుడు ఉచ్చబడ్డాడు, పితృస్థానంలో శనుడు ఉచ్చబడ్డాడు. అతను ఆ కుర్రాడు పుట్టిన తర్వాత బాగా డెవలప్మెంట్ అనేటటువంటిది చాలా కోట్లు సంపాదించడానికి ఉపయోగం అనేది జరిగింది. బట్ ఎక్కడ ఎప్పుడైతే నాలుగింట ఆ యొక్క అష్టమాధిపతి షష్టాధిపతి ఆ చతుర్థంలో ఉన్నారో ఆ అపాయం. ఆ అబ్బాయి కూడా అప్పుడు ఏంటంటే వృషభ రాశికి మూడు గ్రహాలు పాపగ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి. అంటే జనరల్గా గోచారంలో ఏంటంటే 1, 4, 7, 8, 12లో రవిశని కుజ రాహుకేతులు ఉన్నప్పుడు జ్వలించిన అగ్నిలాగా చెడు జరుగును. కనుక అప్పుడు ఆల్రెడీ మూడు గ్రహాలు కూడా ఆ ప్లేస్లో వ్యతిరేకంగా ఉండడం జరిగింది అనమాట. కనుక ఇప్పుడు ఆయన మరి అందరికీ మరి మరి చెప్తుంటారు కదా, మరి బాగా బాగా పేరు ప్రఖ్యాతులు వాతావరణాలు అనేటివి ఉన్నాయి కదా, ఎందుకు అలా జరిగిందంటే బలమైంది దృఢకర్మ, అదృఢ కర్మ, దృఢ కర్మ, నాకైనా సరే ఎవరికైనా సరే అనమాట. దృఢకర్మ అది భగవంతుడు తప్పించాడు, ఒక ఎండింగ్ డేట్ ఉంది, దాన్ని ఎవరైనా మార్చగలరా? మార్చలేరు అనమాట అది. అందువల్ల ఇక్కడ ఈ హోమాలు యజ్ఞాగతి కృతుల వల్ల పూజా విధానం వల్ల మంచి జరుగుద్దా అంటే ఆ గ్రంథాల్లో రాశారు, రాసినటువంటి మేము చెప్తూ ఉంటాం, ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్పని. అది అందువల్ల బలహీనమైన మధ్యస్థమైన తప్పించుకోవచ్చు, బలమైనటువంటి మనం తప్పించుకోలేము అనమాట అది. అందువలన కొద్దిగా ఆ తర్వాత ఇప్పుడు అది ఈశాన్యంలో మనం నేల ఎత్తు అని చెప్పి అనుకుంటున్నాం, పడమర పల్లం అనుకుంటున్నాం, ఆ హోమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు వాళ్ళ పాప కొద్దిగా పేరు ప్రఖ్యాతులతో కొద్దిగా ఆ ఫలాలు రాశి ఫలాలు చెప్పటం, కొద్దిగా ఆ పేరు రావటం మనం ఇప్పుడు చూస్తున్నాం అనమాట. ఇది mulugu.com అనేది చూస్తున్నాం. ఎందుకంటే అది పురుష బలం పోయింది కదా, స్త్రీ బలం వచ్చింది, ఇద్దరు పురుషులు వెళ్ళిపోయారు కాబట్టి కొంచెం ఆ వాస్తు అనేటటువంటిది, వాళ్ళ ఇళ్ళ వాస్తు నాకు తెలియదు, కోటిలో ఉన్నటువంటిది అప్పుడు తెలుసు దక్షిణం అనేటటువంటిది ఉన్నది. జనరల్గా సిద్ధాంతాలు ఏంటంటే నేనైనా చెప్తా, దక్షిణం అయిపోయిందంటే ఫిజికల్ మెంటల్ డిజార్డర్ అనేటువంటిది కొద్దిగా ఇస్తూ ఉంటాను అనమాట. అది ఆ తర్వాత మళ్ళీ ఏదో మారారు ఇల్లు, అందువల్ల ఆ క్రమంలో ఆ వాతావరణాల్లో మనం తెలుసుకుంటున్నాం అన్నమాట విషయం. అందువల్ల ఎవరికైనా సరే ఈ ప్రపంచంలో పుట్టినటువంటి డేటు టైం ప్రకారంగా, ఆకాశంలో తిరిగేటువంటి గ్రహాల ప్రభావం ప్రకారంగా బలమైంది మనం తప్పించుకోలేము, బలహీన మధ్యస్థం తప్పించుకోవచ్చు. కొందరు సిద్ధాంతాలు చెప్తుంటారు అనమాట, నా దగ్గరికి వచ్చేటట్టయితే సమంతకి 2 పేర్లు లేకుండా చేసేవాడిని అని చెప్పని. ఒకతను ఒక జ్యోతిషి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళంగానే మీ అబ్బాయి చనిపోతాడయా అని చెప్పారు. ఏం చేయాలండి అంటే నువ్వు హోమం చెయ్యి, ఓ 10 లక్షలు ఖర్చు అవుద్ది అని చెప్పారు. పాప ఆయన ఎమ్మటే చెక్కు రాసి ఇచ్చేసేస్తే హోమం చేయించారు. ఎంతమందిని పెట్టారయ్యా ఈ హోమం చేసేవాళ్ళు అంటే ఒక నలుగురిని పెట్టారు సార్ అన్నారు. ఎంత నెయ్యి వాడారు, ఎంత మొత్తం ఎంత ఖర్చు అవుద్ది అంటే ఒక 50,000 ఖర్చు అవుద్ది సార్ అన్నారు. మరి ఎందుకు ఇచ్చా 10,000 లక్షలు అంటే భయపడ్డాం కదా సార్, చనిపోతాడంటే ఎవరికైనా భయం కదా. అది ఆయన పేరు శేషు అనమాట, అది విజయవాడ అనమాట. అది అందువల్ల ఇక్కడ ఏంటంటే మనకి మనం చేసినప్పుడు శాస్త్రంలో ఏముంది, నీవు చేసిన కర్మఫలము నువ్వు అనుభవించక తప్పదు. నీవు నీ సంబంధికులు చేసిన కర్మఫలం. నా ఫ్రెండ్, నా అబ్బాయి కలెక్టర్ అయితే ఆ కాలం నేను తిరుగుతా, నా ఫ్రెండ్కి ఒక మంచి పోస్ట్ వస్తే మినిస్టర్ పోస్ట్ నాకు కూడా ఉపయోగం ఉంటుంది. మా ఫ్రెండ్ జైల్లో వెళ్తే నేను కూడా వెళ్ళి ఆ జైల్లో పలకరించి రావాలన్నమాట. కనుక నీవు నీ సంబంధికులు చేసిన కర్మఫలం మనం అనుభవించక తప్పదు. సజ్జన సాంగత్యం దుర్జన సాంగత్యం అనేది ఉందన్నమాట. అందువల్ల మనం వెళ్ళబోయేటప్పుడు కూడా ఆ సిద్ధాంతి ఎలా ఎటువంటి వాడు, ఏమిటి, ఎంతమేర మనకి శాస్త్రం జరుగుతున్నది, ఎంతమేర న్యాయం జరుగుతుంది, ఈ యజ్ఞ హోమయాగ క్రతువులు పనిచేస్తాయా లేవా, ఇవన్నీ మన విశ్లేషణతో మన బుద్ధిశక్తితో ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మా శాస్త్రంలో రాశారంటే ఈశ్వర ప్రేరణ వల్ల ఒక వ్యక్తి ఒక వ్యక్తిని సమీపిస్తాడు అంటే జ్యోతిషుని ఆషామాషాన్ని తలంచక నీ ధర్మం నివర్తించు, నీ వృత్తికి నువ్వు న్యాయం చేస్తే డబ్బు పేరు కాకుండా పురుషార్థపరమైన మోక్షం లభించును అని చెప్పారన్నమాట. అటువంటి నేను చదువుకోని ఇక్కడ ఒక పక్క, మళ్ళీ నేను చేసే పనుల్లో నువ్వు ఈ పిచ్చిరాయి పెట్టుకోవయ్యా, లేదా ఈ తైలం నువ్వు వాడు, లేదా ఈ యొక్క ఈ పనులు ఈ దానాలు చెయ్యి అంటే అది పద్ధతిగా ఉండేటట్టయితే కరెక్ట్గా ఉండేటట్టయితే మనం చెప్పొచ్చు అనమాట. ఆ రాయి మనం పెట్టమని చెప్పేటప్పుడు నేను రాయి క్వాలిటీ నాకేమైనా తెలుసా? నాకు తెలీదు. నేను వెళ్తా పలానా చోట కొనుక్కోమని చెబుతా. ఏంటి కొనుక్కోమని చెప్పినప్పుడు ఆయన గురించి నాకేమైనా తెలుసా? టెస్టింగ్ నాకేమైనా తెలుసా? నేను నేర్చుకున్నానా? మరి చెప్పడం ఎంతమేర కరెక్ట్? ఏ రాయి పెట్టాలనే దగ్గర మీమాంసలు ఉన్నాయి. అదొక ఆల్రెడీ ఒక వీడియో చెప్పడం జరిగింది. అందువల్ల ఫస్ట్ ఎవరైనా సరే, హేమాహేమీలు సరే, రాజైనా సరే, మతాధిపతి అయినా సరే, జ్యోతిష్ అయినా సరే, గొప్ప వ్యక్తి అయినా సరే, కాలం ప్రకారంగా పూర్వజన్మలో మనము మన సంబంధించిన కర్మఫలం ప్రకారంగా గోచారం ప్రకారంగా ఫలితాలు అనేది అనుభవించడం తప్పదు. మంగళం మహత్ శుభం భూయాత్.